Hi.
Hello, welcome back to Swapna Varshini Reddy YouTube channel. మరో కొత్త కథతో మీ ముందుకు వచ్చేసింది అక్షయ స్వప్న. చెప్పన కథలోకి వెళ్దామా? రాజుగారి కథ. ఒక ఊళ్ళో ఒక రాజుగారు ఉన్నారు. రాజుగారికి ఇష్టమైన వాళ్ళు ఉంటారు కదా కొంతమంది. ప్రజలకి వేరే ఎంప్లాయీస్కి నచ్చని వాళ్ళు కూడా రాజుగారికి బాగా నచ్చిన వాళ్ళు అవుతారు. ఒక్కసారి కానీ వాళ్ళు నచ్చారనుకో, ఇక వాళ్ళ గురించి ఏదైనా నెగిటివ్గా చెప్పినా కూడా ఒప్పుకోరు, అస్సలు ఒప్పుకోరు.
నమ్మబుద్ధి కాదు.
తనకి నచ్చిన వాళ్ళు చెప్పేదే నిజం, ఇక వినరు. నిజం చెప్పినా కూడా నమ్మరు. నిన్ను లేపేపోతున్నాడు అని చెప్పినా కూడా నమ్మరు. ఇక అంత ఎందుకు అంత మైండ్ సెట్లోకి వెళ్ళిపోతారు. కొంతమందిని చూసి వాళ్ళే నచ్చుతారు. అట్లాగే ఈ రాజ్యంలో ఒక పండితుడు ఉండేవాడు, బ్రహ్మానందయ్య అని పండితుడు, గురువుగారిలాగా ఉండేవాడు. ఈయనకి ఏదంటే అది ఇచ్చేసేవాడు. ఇక ఏదో ఒక సందర్భంలో నచ్చాడు ఆయన. ఇక ఆయన్ని వెనకేసుకొచ్చేవాడు.
స్పెషల్.
తప్పులు ఏమున్నా సరే ఆయనకి, ప్రజల్లో ఏ గొడవలు వచ్చినా ఇతని వల్ల మిగతా మంత్రులు, సైన్యాధికారి, ఏరే ఏ చిన్న పనైనా సరే పెద్ద పనైనా సరే నచ్చేది కాదు. ఇతని మీద ఏ చిన్న ఈగ కూడా వాళ్ళనిచ్చేవాడు కాదు. బాగా చూసుకునేవాడు. ఆయన ఇంటి నుంచి మామిడికాయలు తీసుకొచ్చేసినా కూడా ఎవరు ఏమంటానికి లేదు. పక్కూర్లో నుంచి 100 100 కాయిన్స్ ఇచ్చేయండి, మూట వరహాలు అనగానే ఇచ్చేయాలి. నువ్వెవరివి అడగడానికి అంటానికి కూడా లేని పరిస్థితిలో రాజుగారిని తయారు చేసేసాడు. గ్రిప్లో పెట్టేసుకున్నాడు రాజుగారిని. అయితే ఇట్లా జరుగుతూ ఉండగా ప్రజలకు కూడా బాగా విసుగొచ్చేసింది. పోట్లాడుతూనే ఉండేవాళ్ళు. రాజుగారి మూలాన ఆగుతున్నారనమాట. పక్కూర్లో ఇంకో పండితుడు గారు ఉన్నారు. ఆ పండితుడిని గిఫ్టులు తెమ్మని ఈ పండితుడు అడుగుతున్నాడు. ఇతనిలాగానే అతను కూడా పక్క రాజ్యంలో గురువు గారు కదా, ఆయన బోధనలు చేస్తున్నాడు కదా ఒక గురువుగా ఉండి. ఆయనకి శిష్యగణం ఉంది, ఈయనకి శిష్యగణం ఉంది. అక్కడికి ఇక్కడ ఇతని శిష్యుడిని ఒకడిని పంపించి పక్క రాజ్యం పండితుడి దగ్గరికి మూట తీసుకురమ్మన్నారు, ఒక 500 వరహాలు పట్టుకురమ్మన్నారు అని బ్రహ్మానందయ్య చెప్పాడని చెప్పి పట్టుకొచ్చేసే వెళ్ళి అని శిష్యుని పంపించాడు. ఆ టైంలో ఆ పక్క రాజ్యంలో పండితుడు గారు లేరు. ఆయన పేరు అనంతయ్య అనుకో, ఆ పండితుడి పేరు అనంతయ్య. ఆయన శిష్యుడు చెప్పాడు ఆ ఊర్లో, నువ్వు అనంగా ఇచ్చేసేయాలా ఏంటి, మీ గురువుగారు లాగానే మా గురువుగారు కూడా మంచి పాండిత్యం తెలిసిన వాళ్ళు, మంచి పండితుడు, రాజుగారి దగ్గర ఉద్యోగం మా గురువు గారికి కూడా మీ బ్రహ్మానందయ్య గారు అడిగితే మేము ఇవ్వాలని ఉందా చెప్పు, ఎందుకు ఇవ్వాలి మేము అని చెప్పి బాగా తిట్టాడు. తిట్టి తిట్టి ఇద్దరికి వాదులాట ఎక్కువైపోయి బాగా కొట్టుకున్నంత అయిపోయారు ఇద్దరు శిష్యులు. ఇద్దరు కొట్టేసుకున్నంత అయిపోయి రాజుగారి దగ్గరికి వెళ్ళిపోయింది పంచాయతీ.
అవతల రాజు కాదు, బ్రహ్మానందయ్య గారు రాజు.
ఈ
వెళ్ళి శిష్యుడు చెప్పాడు, అయ్యగారు అయ్యగారు మీరు తెమ్మంటే డబ్బులు తేయడానికి వెళ్ళాను, 500 వరహాలు ఇవ్వనన్నాడు వాళ్ళ శిష్యుడు. అక్కడ గురువుగారేమో అనంతయ్య గారు లేరు, వీడేమో నన్ను కొట్టినంత చేస్తున్నాడు, మీరు అడిగితే ఇవ్వకుండా ఎవరైనా ఉన్నారా మన రాజ్యంలో? మీరు ఏదంటే అది మీ కాళ్ళ దగ్గరికి వచ్చేసేది. రాజుగారు మిమ్మల్ని అపురూపంగా చూసుకుంటారు, అట్లాంటి మిమ్మల్ని దూషిస్తున్నాడు పక్క రాజ్యంలో పండితుడు శిష్యుడు. మళ్ళీ పైగా మా రాజుగా మా పండితుడు కూడా అక్కర్లా, మా గురువుగారు కూడా అక్కర్లా పోటీకి, రా నేనే పోటీ నీకు అంటున్నాడు. పోటీ దిగుదాం పద, నువ్వేదంటే అది, పాండిత్యమైనా ఆటలైనా పాటలైనా ఏదైనా సరే, సంగీతమైనా ఏదైనా సరే నేనే పోటీ, మన ఇద్దరిలో ఎవరో తేల్చుకుందాం.
ఆ! హ్మ్.
మీ రాజ్యంలో పండితుడు అడిగితే మా రాజ్యంలో గురువుగారు ఇవ్వాలా మీకు?
<laughs>
ఎందుకు ఇవ్వాలి? మీకు ఏమన్నా మేమేమన్నా బాకీ ఉండామా?
కరెక్టే. అదే.
పౌరుషంగా మాట్లాడాడు.
ఆ!
ఒక బ్రాహ్మణ్ అయ్యుండి పండితుడు సాహిత్యం పాండిత్యం అన్నీ తెలుసుకుని ఈ పండితుడు ఆ పండితుడు గౌరవమైన పదవుల్లో ఉండి శిష్యులు ఇలా కొట్టుకోండి అంటే ఊరుకుంటారా రాజుగారు? మరి పంచాయతీ పెట్టారు.
హ్మ్.
బ్రహ్మానందయ్య గారు రాజుగారి దగ్గరికి వెళ్ళి నుంచోపెట్టాడు. ఇదిగో నా శిష్యుడు వెళ్ళి అడిగితే మూట తమ్మని అడిగితే ఇట్లా అన్నాడంట.
తప్పు చేసి మళ్ళీ అతనే.
రాజుగారైనా ఎందుకు అడిగావు 500 వరహాలు అని గడ్డి పెట్టకుండా పంచాయతీకి శిష్యుణ్ణి నుంచోబెట్టి ఏం జరిగిందని అడుగుతున్నాడు.
ఆ!
పైగా పోటీ అంటున్నావు, ఏం పోటీ చేస్తావు అనగానే సరే రేపొద్దున్నే పోటీ, ఏ విషయమైనా సరే పోటీ అని ఒప్పుకొని వెళ్ళిపోయాడు పక్క రాజ్యం శిష్యుడు.
హ్మ్.
ధైర్యంగా ఉన్నాడు. అదే టైంలో రాణిగారు, రాజుగారి పక్కన రాణిగారు కూర్చుంటారుగా మేలు ముసుగేసుకొని, పక్కనే ఇంకో ఉంటుంది కదా కుర్చీ దర్బార్లో.
హ్మ్. హ్మ్. అదే.
రాణిగారు అన్నారు, పక్క రాజ్యం పండితుడు శిష్యుడే గెలుస్తాడు, మనోడే ఓడిపోతాడు అని కూడా అనేసింది.
ఆ!
అంటే ఆ శిష్యుడు అంత గట్టిగా మాట్లాడాడు, మా తప్పు ఏమీ ఉంది, మాలో పాండిత్యం లేదా, మా దగ్గర క్వాలిటీ పాండిత్యం లేదా, మేము ఎందులో తక్కువ, మీకేమి మేము బాకీ ఉన్నాం, రీజన్గా అడిగాడు అనమాట.
హ్మ్. హ్మ్.
రాణిగారికి ముచ్చటేసి అతనే గెలుస్తాడు, మనోడే ఓడిపోతాడు అనేసరికి దర్బారు రెండు భాగాలుగా విడిపోయింది. పందెం కట్టేసుకుంటున్నారు. ఆ రాణిగారి ప్రకారం
హ్మ్. రాణిగారి వైపు ఒకళ్ళు.
పక్క శిష్యుడు గెలుస్తాడు అంటానికి శిష్యుడికి పాట పందెం, మనోడు గెలుస్తే బ్రహ్మానందే శిష్యుడు గెలుస్తాడని ఇంకో కొంతమంది రెండు భాగాలైనగా ఇతని మీద ఒక పందెం, అతని మీద ఒక పందెం, పందాలు కాసుకున్నారు అక్కడ కోడి పందాలు, సంక్రాంతి పందాలు వేసుకుంటారు చూసావా, శిష్యుల మీద పందాలు కట్టేశారనమాట.
ఆహా! ఆ! అతనికి. ఆ! అదే.
ఓడిపోతే డబుల్ వేసి ఇవ్వాలి గెలిచినోడికి.
ఆ!
బాగుందిగా. సరే, సరదాగా ఆ రోజు అట్ట అయిపోయింది. మన శిష్యుడు, మన శిష్యగణం అంతా ఓడిపోవాలి, ఈ బ్రహ్మానందేని ఓడించాలి, పక్క రాజ్యం శిష్యుడు ఎట్లయినా సరే ఇతని ఆట కట్టించాలి, దేశంలో సొమ్మంతా కాజేస్తున్నాడు, రాజుగారు నమ్ముతున్నాడు బ్రహ్మానందేని, మనం చెప్తుంటానమ్మా వింటలేదు, ఇవాళ ఎట్టయినా సరే రేపొద్దున తేల్చేసేయాలి బ్రహ్మానందాన్ని, తిరుగుటాపాలు పంపించేసేయాలి, మన రాజ్య సొమ్మంతా కాజేస్తున్నాడు అని చెప్పి బాగా పందాలు కట్టేశారు.
అనుకున్నారు.
పక్క రాజ్యం శిష్యుడే గెలవాలి అని పందాలు కట్టేశారు. అయితే తెల్లారింది, రాజుగారు దర్బారు కొలువై ఉన్నారు. రాణిగారు, చెలికత్తెలు, మంత్రులు, సామంతులు మొత్తం వచ్చేసారు. అక్కడ పెద్ద ఏమడుతుంది జాతరలాగా జరుగుతుంది అనమాట. డప్పులు గిప్పులు అన్నీ మొదలెట్టి నుంచోబెట్టేశారు ఇద్దరు శిష్యగణాలని. అటు శిష్యగణం, ఇటు శిష్యగణం సపోర్ట్ కోసం అనమాట. ఇప్పుడు మన మన కాలేజ్లో ఏదన్నా మోటివేషనల్ స్పీచ్ ఏమన్నా జరుగుతున్నా, సెషన్ జరుగుతున్నా, ఆ డిపార్ట్మెంట్ ఫ్యాకల్టీలు నుంచొని పోతారు చేస్తా.
జరుగుతుంది. వచ్చేస్తారు.
మన హెచ్ఓడి నుంచున్నారంటే వెనక ఫ్యాకల్టీ ఎలా సపోర్ట్గా ఉంటారు అట్లా అనమాట. మన ఇంట్లో గొడవ జరుగుతుంటే మన ఇంట్లో వాళ్ళంతా సపోర్ట్గా ఎలా ఉంటాం ఎదురింటి వాళ్ళ కోసం గొడవ జరుగుతుంటే అట్లా ఎవరి కోసం వాళ్ళు నిలబడిపోయారు. సరే, పోటీ అన్నావుగా, నేను మూడే మూడు మాటలు చెప్తా, నువ్వు ఇది ఖండించి చెప్పాలి. నేను ఇప్పుడు ఒక మాట చెప్పానంటే దాన్ని ఖండించి చెప్పాలి, అంటే రివర్స్లో చెప్పాలి నువ్వు.
అదే.
మూడే మూడు మాటలు చెప్తా నేను. ఒకటి ఏం చెప్తున్నాడు, మన రాజుగారు ధర్మప్రభువు.
దాన్ని ఎలా
మా అమ్మకు తెలిసిపోయింది,
ఎవరన్నారమ్మా అది?
అవును తల్లి తెలిసిపోయింది. పక్క రాజ్యం శిష్యుడు ఆ పందానికి దిగాడు కదా, నేను ఎందులో అయినా పోటీ, నువ్వు గెలుస్తావా రా అని వాడికి
అంటున్నాడు. సరే.
చిట్టు తల్లికి నచ్చేసిందట్టుంది, చెప్పేసింది. రెండోది, రాజుగారి భార్య రాణిగారు పతివ్రత.
పతివ్రత.
పతివ్రత. మూడోది, మీ గురువుగారి అమ్మ గొడ్రాలు కాదు.
వడ్రాలు కాదు.
గొడ్రాలు కాదు. మూడు క్వశ్చన్లు తెలివిగా అడిగాడు. అర్థమవుతుందా నీకు?
దాన్ని రివర్స్ చెప్పాలి.
దీనికి ఖండించాలన్నమాట అవతలోడు. ఇతను ప్రశ్న సంధించాడు, అవతల శిష్యుడు దాన్ని
అపోజ్ చేయాలి.
చేయాలి, విప్పాలన్నమాట. దాన్ని విప్పాలి, గుట్టు విప్పాలి. అయితే చమత్కారంగా అడిగాడు. ఇప్పుడు శిష్యుడు ఏం చదువుతున్నాడు అవతల పక్క, ఈ రాజ్యం శిష్యుడు ఏమడు, బ్రహ్మానందం గారి శిష్యుడు ఆన్సర్ చెప్పాలి. అతను అడిగిన ఫస్ట్ క్వశ్చన్ ఏంటి? మీ రాజ్యంలో రాజుగారు ధర్మాత్ముడు.
మీరే
దీనికి అపోజిషన్ ఏంటి, ఖండించే మాట ఏంటి?
కాదు.
ధర్మాత్ముడు కాదు అని చెప్పాలి. చెప్పలేడు, చెప్పలేడు ఇహ.
ఎలా చెప్తాడు అదే.
రెండోది, మీ రాజుగారి భార్య రాణిగారు పతివ్రత.
పతివ్రత అంటే
పతివ్రత అన్నాడు. మరి ఆన్సర్ ఏం చెప్పాలి? ఖండించాలంటే పతివ్రత కాదు అని చెప్పాలి.
కాదు.
చెప్పలేడు. మూడో క్వశ్చన్ ఏమని అడిగాడు?
మీ గురువుగారి అమ్మ గొడ్రాలు కాదు. గొడ్రాలు కాదు అంటే గొడ్రాలు అని చెప్పాలి. 3 క్వశ్చన్లకి బావురుమన్నాడు చెప్పలేక. రాజుగారు వెనక్కి వెళ్ళిపోయి దాక్కున్నాడు. పారారేహ చెప్పలేడిహ. సంధించాడు ప్రశ్నలు అవతల శిష్యుడు. మన శిష్యుడేమో చెప్పలేకపోయాడు, పారిపోయాడు. అయినా సరే రాజుగారు కొంచెం స్థిమితంగా తెచ్చుకొని మనసుని, ఏం పర్వాలేదు, మా శిష్యుడు చెప్పలేకపోయాడు, నువ్వు చెప్తానని చెప్పావు కదా, మా వాళ్ళు చెప్పలేకపోతే నువ్వు కూడా చెప్పలేకపోయావంటే కనుక నీకు గుండు చేసి మా వాళ్ళని ఏం చేయనిహ, నువ్వు క్వశ్చన్లు వేస్తానని నువ్వు వచ్చావు మా రాజ్యం మీదకి, నువ్వు కానీ చెప్పలేదంటే వీటిని ఖండించి నీకు గుండు చేసి జాతర చేసి ఊరేగిస్తాము అంటే సరేనా ఒప్పుకున్నావు కదా నువ్వు, సరే చెప్పు. 3 అడిగిన 3 క్వశ్చన్లకి ఖండించే మాటలు నువ్వే చెప్పు. నువ్వే చెప్పి గెలుచుకున్నావంటే కనుక కరెక్ట్గా ఆన్సర్లు చెప్పి నా మనసుని బ్రహ్మానందయ్య మా ఆస్థాన గురువు పోస్టు నీకు ఇస్తాను అని బహుమతి ప్రకటించాడు. నిండు సభలో ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు, ఏమి ఇది ఎలా విప్పుతాడు, ఈ గుట్టుని ఎలా విప్పుతాడు అని ప్రజలందరూ పడగొట్టాలి, బ్రహ్మానందం పోస్టు పడగొట్టాలి ప్రజలందరూ. ఎందుకంటే వీళ్ళందరూ బాధలు పడి ఉన్నారు అతని వల్ల.
బాధపడుతున్నారు.
ఇలా సొమ్ములన్నీ కాజేశాడు బ్రహ్మానందయ్య. గిఫ్టులు కావాలని తీసేసుకొని వాళ్ళని ఏడిపించాడు అనమాట. ప్రజలు చాలా నకనకలాడుతున్నారు, డబ్బులు లేక ధాన్యం లేక. సరే చెప్తాను, నేను ఏదైనా చెప్తానని చెప్పాను కదా, నిన్నే ఒప్పుకున్నా కదా, నేను అందుకే వచ్చానని చెప్పి ఫస్ట్ క్వశ్చన్ ఏమడిగాడు, మీ రాజుగారు ధర్మప్రభువు అన్నా నేను. మీ రాజుగారు ధర్మప్రభువు కాదు అని చెప్పాలి నేను, అంతే కదా, ధర్మప్రభువు కాదు నువ్వు నిజంగా. షాక్ అయిపోయాడు రాజు, ధర్మప్రభువుని కాదంటావేంటి నన్ను, నేను ఎంతో ధర్మంగా ఉన్నాను కాబట్టి నా ప్రజలు నా కోసం సపోర్టుగా ఉన్నారు, నేను ధర్మప్రభువుని కాదంటే వీళ్ళందరూ వస్తారా నా కోసం?
అతను
అసలు వాళ్ళు వచ్చింది వీళ్ళని పడగొట్టడానికి, సపోర్ట్కి వచ్చాడు అనుకుంటున్నారా మన రాజుగారు. సరే ఎందుకు కాదు నువ్వు ధర్మప్రభువు కాదు, నీ ప్రజలందరూ నకనకలాడుతున్నారు, ప్రజల దగ్గర ఉన్న సొమ్ము ధాన్యం బంగారం నగ నట్ర అన్నీ కూడా నీ బ్రహ్మానందయ్య కాజేసి తన ఖజానా నింపుకున్నాడు. పోనీ కనీసం మా దగ్గర గుంజుకొని రాజుగారి ఖజానా అన్న నింపాడా? అది కాదు, స్వలాభం కోసం కాజేశాడు మొత్తం. అలాంటి వాణ్ణి పోషించి అతనికి సపోర్ట్ చేస్తున్న నువ్వు ధర్మప్రభువు ఎలా అవుతావు? నువ్వు ధర్మప్రభువు కానే కాదు చెప్పేసరికి ప్రజలందరూ హాహాకారాలు చేసేసారు, అవును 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 అని. అవునుగా నిజంగానే కదా ప్రజలందరూ అనేసరికి రాజుగారికి సిగ్గేసిపోయింది, తల కొట్టేసినట్టు అయిపోయింది.
అవును.
ఇంకా 2 క్వశ్చన్లు ఉన్నాయి, ఇంకేం నెత్తినొచ్చి పడిద్దో అని టెన్షన్ వచ్చేసింది అనమాట అందరికీ.
<laughs>
ఈ బ్రహ్మానందయ్యకిను రాజుగారికి టెన్షన్ వచ్చేసింది. రాణిగారు కూడా అతనే గెలుస్తాడని చెప్పానా, అయినా సరే పోటీకి దింపారు మీరు, అంతే అనుభవించాల్సిందే అని అనుకుంది. రెండో క్వశ్చన్ ఏంటి, రాజుగారి భార్య పతివ్రత అన్నాడు. పతివ్రత నిజంగానే పతివ్రత, పతివ్రత కాదు అని ఖండించాలి.
కాదు అని చెప్పాలి.
అది చెప్పలేకే కదా మన బ్రహ్మానంద శిష్యుడు పారిపోయాడు.
వెళ్ళిపోయాడు.
పతివ్రత కాదు నిజంగానే అలా ఎలా అంటావు అబ్బాయి అని బందీ చేయడానికి వచ్చేసేసారు సైనికులు, సైన్యాధికారి. నువ్వు ఎలా అంటావు మా రాణిగారిని పతివ్రత కాదు అని బంధించడానికి వచ్చేసాడనమాట. మొత్తం వేసేసి ఏమంటారు, సంఖ్యలు పట్టుకొని రెడీగా ఉన్నారు వాడిని ఖైదీ చేసేయడానికి.
సంఖ్యలు.
నేను విపులీకరించి గుట్టు విప్పుతాను, మీరంతా ఆగలేకపోతున్నారా? నేను చెప్పలేని పక్షంలో, నేను చెప్పింది మీకు నచ్చని పక్షంలో, మీ మనసు ఈ ఆన్సర్ని నచ్చలేదనుకో, మీ మనసుని నేను గెలుచుకోలేదనుకో, నేను ఇది ఖండించి చెప్పే మాట, అప్పుడు మీరే నాకు గుండు గీసి జాతర చేసి ఊళ్ళో ఊరేగిద్దురు కానీ ఒప్పుకుంటున్నా కదా, నేను చెప్పేది వినండి అన్నాడు. అప్పుడు రాజుగారు వాడిని వదిలిపెట్టండి, వాడు చెప్పేది విందామని చెప్పి ఆపాడనమాట. రాజుగారి భార్య పతివ్రత కాదు. కాదండి నిజంగానే. నిన్న జరిగింది చెప్పండి మీరు. నిండు సభలో రాజుగారు పోటీ అని అనౌన్స్ చేసినప్పుడు రాణిగారు మనందరి ముందు ఏమని చెప్పారు? పక్క రాజ్యం శిష్యుడే గెలుస్తాడు అని చెప్పారు.
దానికి ఎలా తెలుస్తుంది అమ్మా?
ఎందుకంటే మన బ్రహ్మానందం గారు చేసే పనులన్నీ చెలికత్తెలందరూ చెప్పేశారు.
చెప్తున్నారు.
అతను నిజాలన్నీ తెలిసి పౌరుషంగా మాట్లాడుతున్నాడు, గట్టిగా అన్నీ తెలుసుకొనే వచ్చాడు. ఆ మాటలు అర్థమైపోతున్నాయి రాణిగారికి, అర్థమైపోతుంది మన చండాలుడు చేసిన పనులన్నీ తెలిసిపోయినాయి. అతను అందుకే నిలబడ్డాడు ధైర్యంగా. లేకపోతే అంత ధైర్యంగా నిలబడ్డగా నిలదీసి అడుగుతున్నాడు, రీజన్గా అడుగుతున్నాడు ప్రతిదీను. ఆ మాటకి రాణిగారు పతివ్రత అయిన పక్షంలో రాజుగారు చేసే ప్రతి పనిని ఓకే అంటారు. మన బ్రహ్మానందం గారు శిష్యులే గెలుస్తారు అని అనాలి కదా, అనలేదు. రాజుగారికి వంతపాళ్ల పక్క రాజు శిష్యుడే గెలుస్తాడని చెప్పేసింది నిండు సభలో. అంటే రాజుగారి మాటని ఆవిడ ఒప్పుకోలేదు, రాంగ్ అని చెప్పింది అంతమందిలో. నిండు సభలో అలా చెప్పింది అంటే, రాజుగారి మాటకి ఖండించింది అంటే పతివ్రత కాదు. మరి పతివ్రత అంటే రాజుగారు ఏది చెప్తే అది ఓకే అనాలి, అంతేగా అనుకున్నాను.
సరే.
ప్రజలందరూ శభాష్ శభాష్ అని టప్పిట్లు కొట్టేశారు. మళ్ళీ టప్పిట్లు కొట్టేసరికి రాణిగారు కూడా తలదించుకుంది. పిల్లోడు గట్టాడు, పిల్లోడు గట్టాడు, నేను చెప్తానే ఉన్నా రాత్రి కూడా నీకు అని రాజుగారిని పొడుస్తానే ఉంది. మూడో క్వశ్చన్ ఏమడిగాడు? మీరా మీ గురువు గారి అమ్మ గొడ్రాలు కాదు.
అమ్మ కాదు,
గొడ్రాలు కాదు అంటే అసలు భలేగా అడిగాడు అక్షయ, భలేగా అడిగాడు. గొడ్రాలు కాదు అంటే దీన్ని ఏమనాలి? ఖండించే మాట గొడ్రాలు.
గొడ్రాలు.
గొడ్రాలు కాదుకి ఖండించే మాట గొడ్రాలు. గొడ్రాలు అని ఎలా అంటాడు ఆ శిష్యుడు? అందుకే ఆన్సర్ చెప్పలేక పారిపోయాడు. గొడ్రాలు అని ఎలా అంటాడు?
గురువారు పుట్టారు.
గురువుగారికి డెలివరీ అయింది కదా, మనకు పాఠాలు చెప్పే గురుగారికి అమ్మ ఉంది, సొంత అమ్మ, సొంత కొడుకున్నాడు, గొడ్రాలు అని ఎలా చెప్తాడు? అందుకే పారిపోయాడు. గొడ్రాలు కాదు నిజంగానే.
గొడ్రాలు కాదు, గొడ్రాలని చెప్పాలి ఆన్సర్.
కానీ గొడ్రాలని చెప్పాలి.
అయితే చెప్పు, దీనికి సమాధానం చెప్పు. అందరూ ఇంకా ఓడగొట్టడానికి ఇతనికి గుండు గీయడానికి మంగళోని రెడీగా పెట్టారు.
ఆ!
మరి మూడో క్వశ్చన్ ఆన్సర్ ఒప్పుకోరు కదా. కొడుకు కళ్ళ ముందు కనపడుతున్నాడు, తల్లి పక్కనే నుంచుంది, గురువుగారి తల్లి కూడా అక్కడే ఉంది సభలో. గొడ్రాలు అని ఎలా చెప్తారు? ఖండించే మాట. గుండు చేయడానికి, జాతర చేయడానికి రెడీ చేసేసుకున్నారు వీళ్ళంతా సైనికులు, క్షౌరం చేయడానికి. నేను చెప్తాను కదా, కొంచెం ఆగండి, నేను చెప్తానన్నా కదా, నేను రీజన్గా చెప్తాను కదా, కొంచెం ఆగండి అని చెప్పి, రాజుగారు ధర్మప్రభువు కాదు చెప్పాను కదా, రాజుగారి భార్య రాణిగారు పతివ్రత కాదు చెప్పాను కదా, ఇప్పుడు గురువుగారి అమ్మ గొడ్రాలు చెప్తాను కదా, దీనికి కూడా కొంచెం ఆగండి అని చెప్పి వాళ్ళని శాంతించి ఉండమని చెప్పి, గొడ్రాలేనమ్మా నిజంగానే, సాటి బ్రాహ్మణుడు, పక్క రాజ్యం పండితుడు, ఒక పండితుడు గొప్ప గురువు స్థానంలో ఉన్నారు, పక్క దేశపు రాజ్యంలో మంచి పదవిలో ఉన్నారు, ఆయనకి శిష్యగణాలు ఉన్నాయి, ప్రతిరోజు మాకు బోధనలు ఇస్తారు, రామాయణ మహాభారత కావ్యాలన్నీ మాకు అందరికీ నేర్పిస్తారు, రాజుగారి పిల్లలకు కూడా మంచిగా నాట్యం అన్నీ నేర్పిస్తారు, కవితలు అన్నీ చమత్కారంగా నేర్పిస్తారు, పిల్లల్ని టెన్షన్ పెట్టకుండా సులుసూత్రంగా నేర్పిస్తారు. అలాంటి గురువుగారి దగ్గర నువ్వు దోచుకున్నావు, మీ రాజ్యంలో ప్రజల దగ్గర దోచుకున్నది కాకుండా సాటి బ్రాహ్మణుని కూడా ఆలోచించకుండా మా మీదకి దండయాత్రకు పంపిస్తావని శిష్యుల్ని, వాళ్ళందరూ మమ్మల్ని కొట్టినంత చేశారు, కొట్టి లాక్కెళ్ళటానికి వచ్చారు, మా ఖజానాలో డబ్బులు దాడి చేశారు, మా మీద గూండాయిజం చేశారు. అలాంటి బ్రాహ్మణుని కన్న తల్లి గొడ్రాలు కాకేంటి? అలాంటి కొడుకు ఉన్నా లేనట్టే, అలాంటి కొడుకు ఉన్నా లేనట్టే, కాబట్టి ఆవిడ గొడ్రాలే అని చెప్పేసరికి ప్రజలంతా హాహాకారాలు చేసి సబాష్ కరెక్ట్ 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 అన్నారు.
మొత్తం
బ్రహ్మానందాన్ని పడగొట్టండి, బ్రహ్మానందాన్ని పడగొట్టండి, బ్రహ్మానందాన్ని పడగొట్టండి అన్నారు. అరిసేశారనమాట. 3 సార్లు అరిసేసి పడగొట్టాల్సిందే అనేసరికి రాజుగారికి కూడా సిగ్గు వచ్చేసింది. అంతమందిలోనే బ్రహ్మానందాన్ని పిలిచి, నువ్వు చేసిన పనులు కరెక్ట్ కాదు బ్రహ్మానందయ్య, నాకు తెలియకుండా నువ్వు ఇన్ని చేశావు, నీ మంచితనానికి నేను పడిపోయాను, నీకేదో తెలివితేటలు ఉన్నాయని నీకెప్పుడు నేను ఉన్నత స్థానమే ఇచ్చాను, నా మనసు దోచుకున్నావని ఎప్పుడు నీకు గిఫ్ట్లు ఇస్తూనే ఉన్నాను, అయినా సరే నువ్వు ప్రజల సొమ్ము కాజేశావు, ప్రజల పంట కాజేశావు, ప్రజల ఇంట్లో వండుకునే కూరగాయలను కూడా నువ్వు కాజేశావు, అన్నీ సాక్ష్యాలతో సహా ప్రజలు చెప్తున్నారు. నేను నా కళ్ళు మూసుకుపోయినాయి, నీ అభిమానంతో నేను నిన్ను అభిమానించి నా కళ్ళు మూసుకుపోయినాయి. ప్రజలందరూ ఇన్ని ఇబ్బందులు పడుతుంటే నేను ధర్మప్రభువుని కాదు నిజంగా, నాకు సపోర్ట్ చేసిన నా భార్య పతివ్రత అవుద్ది, నాకు సపోర్ట్ చేయకుండా మాట్లాడింది కాబట్టి పతివ్రత కాదు.
చేయలేదు.
మూడోది, నిన్ను కన్న నీ తల్లి కూడా గొడ్రాలే మరి, నీలాంటి దరిద్రుణ్ణి కన్న పాపానికి ఆవిడ గొడ్రాలే మరి, పక్క రాజ్యం శిష్యుడు కళ్ళు తెరిపించాడు నాకు అని చెప్పి పడగొట్టేసి ఇంకా ఖైదు చేయకుండా నీ మానాన్ని నువ్వు బతుకు, ఎల్లు ప్రైవేట్లు చెప్పుకుంటావో, స్కూళ్ళు పెట్టుకుంటావో, ఏదైనా కూలి పనికి వెళ్తావో, నువ్వు బ్రాహ్మణుడు అయినా సరే ఇక నుంచి నా దర్బార్లోకి నీకు ఎంట్రీ లేదు అని ఐడి కార్డు లాగేసుకొని పంపించేశారు బయటికి.
<laughs> అంతేనా?
బాగుందా?
అంత చేస్తే అమ్మా?
మరి ఇది ఎన్నో సంవత్సరాలుగా చేశాడు అక్షయ్. ఇప్పటికిప్పుడు చేసిన అన్యాయం కాదు బ్రహ్మానందయ్య.
అదే
ప్రజలందరూ పోటీ పడి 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 పోరాడలేక, పోటీ పడలేక ఉన్నయన్ని వదిలిచ్చేసుకొని శవరం చేసుకొని ఉన్నారు, అన్నీ పోగొట్టుకొని. ఇతన్ని పొడగట్టాలంటే ఇలాంటి శిష్యుడు రావాల్సింది. మెత్తగ్గా ఉంటే ఇతన్ని కూడా పడగొట్టేవాడు. ఈ శిష్యుల్లో, ఈ శిష్యగణంలో ఇతను గట్టివాడు కాబట్టి కళ్ళ ముందు తెరిపించాడు, నిజాన్ని నిరూపించేశాడు మన రాజుగారి ముందు. కళ్ళ ముందు నిజాలన్నీ తెలుసుకున్న గురువుగారు తప్పు చేశానని ఒప్పుకొని వెళ్ళిపోయాడు. అనంతయ్య గారు ఉన్నారు కదా పక్కరాజ్యం గురువుగారు, ఆ గురువుగారి దగ్గర ఉన్న ఈ శిష్యుడు గెలిచాడు కదా. రాజుగారు ఇచ్చిన బహుమతి ఏంటి? గురువు, ఆస్థాన గురువుగా ఆ చిన్న వయసులోనే అతనికి షాల్ కట్టి చక్కగా కూర్చోబెట్టి బహుమతులన్నీ ఇచ్చి రేపటి నుంచి డ్యూటీకి వచ్చేయండి మా గురుస్థానంలోకి అని చెప్పి పెట్టేసుకున్నారు.
ప్లీజ్.
రాజ్యాన్ని చక్కగా పాలించే రాజుగారు ఎలా ఆలోచన చేయాలో అన్నీ దీనికి తెలిసిన పద్ధతులన్నీ పక్క దేశపు గురువుగారి సలహా సంప్రదింపులతో ఈ శిష్యుడు ఈ రాజ్యాన్ని కూడా చక్కగా పరిపాలన సాగించేలాగా రాజుగారిని మార్గం చూపించాడు. బాగుందా కథ?
బాగుంది, బాగుంది.
నచ్చిందా? కథ కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి.
Please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel. Bye.
Bye.